గత 4-5 రోజుల నుండి రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా మంగళవారం బేగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దండుపల్లి గ్రామంలో కార్కాలమ్మ చెరువు పొంగి పొర్లుతున్నందున చందాపూర్ నుండి బోరగూడెం గ్రామాల మధ్య ప్రధాన రహదారి తెగిపోవడం వల్ల రాకపోకలు నిలిచిపోయాయని తెలుసుకున్న తొగుట సిఐ ఎస్ఏకే లతీఫ్ వెంటనే సంఘటన స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించి చుట్టుపక్కల ఇరు గ్రామాల వారు ఎవరు కూడా రోడ్డు దాటే ప్రయత్నం చేయవద్దని రోడ్డుకు ఇరువైపులా భారీ గేట్లు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఇరు గ్రామాల ప్రజలు, వాహనదారులు ఎవరు కూడా రోడ్డు దాటే ప్రయత్నం చేయవద్దని సిఐ లతీఫ్ తెలిపారు.
సురేష్ మీ